పద్మాక్ష మా కళేబరములందములంచు విర్రవీగుదుమయ్య వెర్రిపట్టి మా స్వతంత్రంబైన మదము కండ్లకు కప్పి మొగులు ముట్టును మోము మురిపెమునను. బ్రహ్మదేవుడు మంచి పైడి దేహము కల్గన్ చేసివేయక మమ్ము చెరిచెనతడు తుచ్చమైనటువంటి తోలెముకలతోడ మురికి చెత్తల పేర్చి మూటగట్టే. నీ శరీరాలు పడిపోవు టెరుగకేము కాముకులమైతిమిక మిమ్ము కానలేము. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ ఆ. భావం: పద్మాల వంటి కన్నులు గల ఓ నారసింహ, మేము వెర్రిగా అశాశ్వతమైన ఈ కళేబరము అందంగా ఉంది అంటూ విర్రవీగుతున్నాము. మాకు ఉన్న మదం స్వతంత్రమైంది, దానికి హద్దులు లేవు. నిజమైందేదో తెలియక మాకు ఉన్న మదం మంది మెప్పు కోసం ఆకాశాన్ని తాకుతుంది. ఆ బ్రహ్మదేవుడు మా దేహాలను అందమైన బంగారముతో చేయకుండా ఇలా శరీర రూపం కలిగించాడు. నీచమైన శరీరాన్ని తోలు, ఎముకలు, చర్మముతో మురికి చెత్తనంతా ఒకచోట పేర్చి మూటగట్టినాడు. ఈ అసహ్యమైన శరీరం నశించడం తెలియకుండా మేము కాముకులమై ప్రవర్తిస్తున్నాము. నిన్ను తెలుసుకోలేకపోతున్నాము స్వామీ అంటూ శాశ్వతమైన శ్రీహరి తత్వాన్ని ప్రబోధిస్తున్నాడు శేషప్ప.